ఏమన్నా కేంద్రానికి చెప్పిన మాట వింటాడా? కేంద్రాన్ని ఆట ఆడుకుంటాడు ఈయన.
అవునా? హ్మ్.
అంతే కదా! ఇంతకుముందు ఆడి చూపించాడు కదా! ఏ కేసులు లేని రోజున చంద్రబాబు నాయుడు మాట వినేవాడా సెంటర్లో?
హ్మ్.
అసలు ఇవాళ ఉన్న పరిస్థితి ఏదైతే బీజేపీ డిపెండబుల్ సిచ్యుయేషన్ కదా తెలుగుదేశానికి, తెలుగుదేశం మీద డిపెండబుల్ సిచ్యుయేషన్ కదా.
హ్మ్. హ్మ్.
ఈ పరిస్థితుల్లో గతంలో వాజ్పేయిని ఎట్లా ఆడుకున్నారు?
హ్మ్.
యునైటెడ్ ఫ్రంట్లు, నేషనల్ ఫ్రంట్లు ఎట్లా ఆడుకున్నారు?
హ్మ్.
అంతకంటే దారుణంగా ఆడేవాడు చంద్రబాబు ఈ కేసులు ఇది లేకపోతే.
హుహు. ఓకే. హ్మ్.
jagan పెట్టిన కేసులు అట్లాగా, అందుకనే కదా ఇప్పుడు కేసులు ఎందుకు అర్జెంటుగా విత్డ్రా చేసుకుంటున్నారు. ఇవాళకి కూడా ఆ కేసు అట్లాగే ఉంటది.
హ్మ్.
వీళ్ళు ఎత్తేసిన సెంట్రల్ తలుచుకుంటే గనక కేసు వేయచ్చు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
సెంట్రల్ లెవెల్లో కేసు ఎట్టా కొట్టేస్తారు సుప్రీంకోర్టులో ఉండగా.
హ్మ్.
ఓ పక్కన బెయిల్ వ్యవహారమే తేలలేదు ఇంకా.
అవును. హ్మ్.
ఒక కేసులు ఎత్తేసారు దాని మీద సుప్రీంకోర్టులో వేయచ్చు కావాలనుకుంటే, సెంట్రల్ ఇరుకు ఇరికించాలనుకుంటే.
అవును. అవును. హ్మ్.
చెయ్యట్లా, మీరు మీరు తేల్చుకోండి అని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే jagan అయినా సరే చంద్రబాబుని దెబ్బతీసేస్తే శాంతం, jagan బలోపేతమే రేపు పొద్దున సెంటర్లో కథ నడిపిస్తాడు చూస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇక్కడ ఇద్దరు కొట్టుకుంటున్నంతసేపు ఇద్దరు కూడా తమ మాట వింటారు.
హ్మ్.
ఇప్పుడు మీకు అంతర్జాతీయ లెక్కల్లో ఇరాను, ఇజ్రాయెల్ ఇద్దరు కొట్టుకుంటా ఉంటారు.
హ్మ్.
ఇద్దరు కూడా అమెరికాతో టచ్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరు బాధితులైనటువంటి అరబ్ దేశాలు కూడా అమెరికాతో టచ్లో ఉంటాయి.
హ్మ్.
అంటే ఇద్దరు కొట్టుకుంటున్నప్పుడు ఇద్దరికి వీళ్ళకి సపోర్ట్ వాళ్ళకి సపోర్ట్ ఉన్నట్టుగా నటిస్తా కథ నడిపించుకోవాలి, మన పని నడిపించుకోవాలి.
హ్మ్.